అందరికీ నమస్కారం. ఈ పంచకోశాలు అనే ఈ సబ్జెక్టు ఆల్మోస్ట్ ఆల్ నేను పది పదిహేను సంవత్సరాల క్రితం శంకరాచార్యులు ఆత్మబోధ అనే బుక్లోంచి నేను చదివినప్పుడు నాకు చాలా నచ్చింది ఆ సబ్జెక్టు. ఏంటంటే ఈ ఆత్మ పైన ఉన్న ఈ తొడుగుల గురించి తెలుసుకుంటూ ఈ తొడుగుల్ని ఎలా శుద్ధత్వం చేసుకోవాలో తెలుసుకుంటున్నప్పుడు నా దృష్టిలో అయితే ఈ కలియుగంలో శంకరాచార్యులంతా వివరణ కానీ విశ్లేషణ కానీ ఇచ్చిన వాళ్ళు గొప్పవాళ్ళు నాకు ఎక్కడ కనిపించలేదు. ఎన్నో బుక్స్ చదివాను. చదివినప్పుడు అణువణువుని కూడా ఎలా సరి చేసుకోవాలో అన్నది శంకరాచార్యులు ఇచ్చినంతగా, ప్రజలని రీసెర్చ్ చేసినంతగా ఈ కలికాలంలో ఎవరు లేరు చెప్పాలి అంటే. మరి అద్వైతం బోధించడానికి భూమి మీదకి వచ్చిన శంకరాచార్యులు మరి భూమి మీద ఉన్న ప్రజల యొక్క మనోభావాలు తెలుసుకుంటూ ద్వైతంలో కూడా అంత గొప్పగా రాశాడు పుస్తకాలని. మరి ఆత్మబోధలో అంటే పూర్తిగా ఆత్మ గురించి మనస్సు గురించి ఇచ్చాడు ఆత్మబోధ అంతా. అందులో నాకు నచ్చిన టాపిక్ ఇది. యాక్చువల్లీ ఈ టాపిక్ని నా మరో జన్మలో రావాలి ఇది. కానీ మరి raghavarao గారికి ఎందుకో ఇది అక్కర్లేదులే అని పక్కనెట్టారు. raghavarao గారు ఎలాంటి వారంటే ఆయన నచ్చపోతే Patriji గారు చెప్పిన వెంటనే ఈయన ఈయన పెట్టనన్నారని నేను Patriji గారి దగ్గరికి ఈ టాపిక్ తీసుకెళ్ళి, సార్ నాకు ఎలాగైనా నా బుక్లో ఇది ఉండాలి అన్నా. ఆ రోజు బేతంచెర్లో సారు నేను కూర్చున్నాం. ఈయన బయటికి పంపేశాక నువ్వేదో చెప్పాలని నా దగ్గరికి వచ్చావు, ఏం చెప్తావో చెప్పు అన్నప్పుడు ఈ టాపిక్ నా పుస్తకంలో రావాలి రావాలి అన్నా. సరే నేను ఆడికి చెప్తానులే అన్నారు. ఈయనకు నచ్చలేదు కదా బుక్లో రాలేదు అంటే అప్పుడు ఇంకా అది చదివి అర్థం చేసుకునే స్థితి అందరికీ రాలేదేమో, ఆ బుక్లో ఈ టాపిక్ రాలేదు అని నేను అనుకున్నా. ఏదైనా సరే మనం ప్రయత్నిస్తాం, అది జరగలేదు అంటే నేచర్ డెసిషన్ అనుకోవాలి. ఓకే అయిందంటే అది ఓకే అంతే, రాలేదు అంటే రాలేదు, అట్లా నేను ఊరుకున్నా. కానీ ఇంచుమించుగా అది రెండు వేల పదహారులో రిలీజ్ చేసినట్టున్నాం. మళ్ళీ రెండు వేల ఐదుకి ఈ పంచకోశాలనే పేరుతో బుక్కే రావడానికి ఈ దేవుడు ఒప్పుకున్నాడు అనమాట. ఆ దేవుడు కరుణించాడు.
అప్పుడు పంచకోశాల గురించే చెప్పాను. తర్వాత పంచకోశాలు శుద్ధత్వం ఎలా పొందుతాయో మళ్ళీ ఇంకో బుక్లో ఆయన ఇవ్వడం జరిగింది. నిన్న మీకు చెప్పింది అపరాశక్తి పరాశక్తిలో మరి అన్నమయ కోసం ప్రాణమయ కోసం ఎట్లా పనిచేస్తాయో అన్నది ఇప్పుడు మీకు అనిపిస్తూ ఉంటుంది. మేడం అప్పుడే చెప్పలేదు, మేడం ఇప్పుడే ఇది చెప్తున్నారు, మేడం ఇప్పుడే ఇది చెప్తున్నారు అని. మేడం అక్కడ చెప్పడం కాదు, మనకు అవసరమైనప్పుడు అవసరమైన సబ్జెక్టులు వస్తాయి. అప్పుడు ఎందుకు కనిపించలేదు నాకు ఆ టాపిక్ అంటే అప్పుడు మనకు అవసరం లేదు. ఇప్పుడు అదే సబ్జెక్ట్ మీద ఇంకా లోతుల్లోకి వెళ్తున్నాము అంటే ఇప్పుడు మనం ఎదిగాం, అర్థం చేసుకునే శక్తి వచ్చింది. సబ్జెక్టులన్నీ రాసి పెట్టే ఉన్నాయి పుస్తకాల్లో, కానీ మన కళ్ళకి ఎప్పుడు కనిపిస్తున్నాయి? మనం ఎదిగినప్పుడు. bhagavad gita ఎన్నో సంవత్సరాలు చదివినా ఎందుకు అర్థం కాలేదు? ఒక జ్ఞాని చెప్పింది ఇంకొక జ్ఞానికే అర్థం అవుతుంది. Patriji చెప్తూ ఉండేవారు, క్రీ క్రీ ఒక వ్యాస భగవానుడు రాసిన, కృష్ణుడి ద్వారా చెప్పించినా చెప్పింది వ్యాసుడే. నీకు ఎందుకు అర్థం కాలేదంటే యోగి చెప్పింది నీలో కొంచెమైనా యోగత్వం ఉండాలి. మనకు అప్పుడు లేదు కాబట్టి చదివేయడం రెండు పువ్వులు వేసాడు. ఆచరణ గ్రంథం అనుకోలేదు, పారాయణ గ్రంథం అనుకున్నాం. కానీ ప్రతి ఆధ్యాత్మిక బుక్కు కూడా పారాయణానికి కాదు, ఆచరణకి. అది మనకిప్పుడు అర్థమైంది. అలాగే మనం బాహ్యంగా ఉన్నప్పుడు ఈ పంచకోశాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఏంటో కావాల్సింది ప్రపంచంలో అంటే షో చూపించావా లేదా, పక్కోడు మెచ్చుకున్నాడా లేదా. ఒకవేళ మనకు నచ్చినాడు మెచ్చుకోకపోతే అది నచ్చి చావదు. ఈ బతుకులు ఇలా ఉన్న తరుణంలో మరి ఏ పుణ్యం చేసామో పత్రిక లాంటి గురువును పొంది ఆధ్యాత్మికతలో ప్రవేశించిన అంత చూడాలనే పట్టుదలతో ఉన్నాం మనం. అంతం అంటే ఏంటి? బ్రహ్మ విద్య నేర్చుకోవడం. దాని తర్వాత ఇంకే విద్య లేదు. మరి ఎంత గొప్ప బాటలో ఉన్నామో మనకు మనం విచారణ చేసుకుంటే తెలుస్తుంది. ఏ విద్య నేర్చుకుంటే నేర్చుకోవాల్సిన విద్య భూమి మీద పూర్తవుతుందో అలాంటి విద్య నేర్చుకునే ప్రయత్నంలో ఈ హాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. బయట ఉన్న వాళ్ళు కాదు, మన సొసైటీలో బయట ఉన్న వాళ్ళు కూడా కాదు. నేను చాలా గట్టిగా చెప్పగలను, భయం లేకుండా. ఇక్కడికి వచ్చిన వాళ్ళకే ఆత్మని తెలుసుకోవాలి, ఆత్మని దర్శించాలి, ఆత్మానుభూతిని పొందాలి అనే తపన ఉన్న వాళ్లే ఆ ద్వారం దాటి లోనకు వస్తారు. తపన లేని వాళ్ళు బయటే ఉంటారు, ధ్యానం చేస్తారు. కానీ అందరికీ అర్హత రాదండి. మనం ధ్యాన మార్గంలోకి వచ్చామంటే మన ఇష్టమే రాలేదు, భగవంతుడు మెచ్చితే వచ్చాం, ఆయనకి నచ్చితే వచ్చాం. భగవంతుడిని చేరుకోవడానికి ఒక అర్హత ఉంటుంది. ఆ అర్హత ఏంటి అంటే ఈ నియమాలు పాటిస్తూ ఇలా జీవిస్తూ ఇలా ఉండాలి అని భగవద్గీత నేర్పించింది మనకి. అలా నేర్చుకుంటూ ఆధ్యాత్మికత అంటే ముందు అపరావిద్య నేర్చుకుంటూ పరాశక్తి కోసం ప్రయత్నించడమే. ఇవన్నీ చదువు రాకపోతే చదవగలమా చెప్పండి? అందుకే ప్రాపంచిక విద్య వేస్ట్ అని ఎప్పుడు అనుకోకూడదు. ఇన్ని పుస్తకాలు చదివితే కానీ మనం ఆ స్థాయికి వెళ్ళలేము. గమనిస్తే ఈ పుస్తకంలో పంచకోశాల గురించే కాదు, ఒక దైవం అవ్వాలంటే లక్షణాలు ఏంటి అది కూడా ఇందులో ఇచ్చాను నేను. అట్లా ఎన్నో రకాలుగా నేను చదవడం, మీకు చెప్పడం, అది సార్కి నచ్చినప్పుడు అది బుక్కుగా రావడం. అది సార్కి నచ్చపోతే రాదు, ఎందుకంటే నాకు హెడ్ కదా, ఆ హెడ్కి నచ్చాలి, నచ్చకపోతే బుక్కుగా రాదు. అందుకని ఉండాలి ప్రతి వాళ్ళకి పైన చెక్ చేసేవాళ్ళు ఒకరు ఉండాలి. అందుకే నేను అంటాను, raghavarao గారు ఒక స్థాయిలో నాకు భర్త అయితే ఆధ్యాత్మికతలో గురువు కూడా. అలా స్వీకరించాను కాబట్టి ఈ ఇరవై ఏళ్ళ జీవితం ఎదగడానికే ఉపయోగపడింది, కానీ నేను ఎక్కడా దిగలేదు. అప్పుడు ఉన్నతంగా బతికాను ప్రాపంచికంలో. ఎలా అంటే పబ్లిసిటీ బాగా ఇచ్చేవారు నాకు, ప్రెసిడెంట్గా ఎన్నో చేశాను, అది వెనకాతల ఆయన కృషే. ఆధ్యాత్మికతలో కూడా ఉన్నతంగా ఎదుగుతున్నాను అంటే వెనకాతల ఆయన కృషే, ఆయన తపనే. కొత్త సబ్జెక్ట్ చెప్పాలి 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 అన్నప్పుడే చదువుతాం. ఎవరికి చెప్పక్కర్లేదు అనుకున్నప్పుడు మనం చదివితే చాలు, మనం తెలుసుకుంటే చాలు అనుకుంటే నా దృష్టిలో మరుగుజ్జుల్లాగా ఉంటాం. మరుగుజ్జు ఎంత ఉంటుంది, రోజు మనలాగే తింటారు, ఎదుగుదల ఉండదు అది. కానీ ఒక పెద్ద మొక్క ఎక్కడుంటుంది? వృక్షం, మహావృక్షం ఎందరికో నీడనిస్తుంది, ఎందరికో పళ్ళిస్తుంది. అట్లా మనం ఎదుటివాడిని ఉద్ధరించడానికి కాదు, మనం ఎదగడానికే గురువు గారు మనకి ప్రాసెస్ పెట్టారు. అందుకే సార్ చెప్పండి చెప్పండి నేను ఎందుకంటారంటే, నేర్చుకునేటప్పుడు బద్ధకం లేకుండా మనం నేర్చుకుంటాం.
చెప్పాలి అన్నప్పుడే నేర్చుకుంటామండి, చెప్పాలి అనకపోతే నేర్చుకోమేది ఇది కదా. పది రోజులు ఒకే కాన్సెప్ట్ చెప్పాక మనకే బోరు కొడుతుంది, కొత్తది నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటూ మనం ఎదుగుతూ పది మందికి నేర్పుతూ మరి ఎంత మంచి జీవితంలో ఉన్నామో చెప్పండి. మరి అలాంటి గురువు గారికి ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పుకున్నా మనకి ఆ కృతజ్ఞత భావం పోదు. మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks.
పంచకోశాలు ఆత్మపై నుండే ఐదు తొడుగులు. పిలు, ఎవరిని పిలుస్తావు?
తెలుగు కదా, అందరికీ ఇంట్రెస్ట్ కదా. ఉదయలక్ష్మి గారిని పిలుద్దాం, ఎప్పుడు పిలవట్లేదు. రజనీ నెక్స్ట్. ఎవరు మాస్టర్లో వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఇవ్వాలి, చెప్పే వాళ్ళకి బాగా అర్థం అవ్వాలి. సాయిలీల దా, కన్నడ మాస్టర్. మీకు అది ఉందని తెలుసు నాకు.
సునీతని పిలుస్తావా?
మీకు అర్థమవుతుంది.
సునీత వెళ్ళిపోయిందా?
ధనలక్ష్మి
నేను ఏదో పుస్తకం ఇచ్చావు, ఇంకెన్ని ఎన్ని ఇస్తావు?
అన్ని ధనలక్ష్మికే ఇవ్వాలి. నా పుస్తకాలన్నీ అదే చేస్తుంది. ఏదైనా ఫస్ట్ ధనలక్ష్మికి సిద్ధుడికి చెక్కేస్తాను. వాళ్ళిద్దరే ఎక్కువ కష్టపడుతుంటారు. సింధుర రామ్మ, నేను పాపం లేదు.
ఓయ్, ఆడికి దీనికి కదా, ఆడికి
అందరికీ ఆడవాళ్ళకే. ఎవరికి ఎవరికి
సాయి
ఏడాడు సాయి అడిగేవుతాం స్టేజ్ ఎక్కాలి రా రా.
దారా.
ఒరే ఇది అంతా చదివి నాకు చెప్పాలి.
దామోదర్ గారికి ఇవ్వాలి. దీన్ని పబ్లిసిటీ ఆయనే చేశారు. రండి సార్, న్యాయంగా ఫస్ట్ మీరు చెప్పాక సార్కి నచ్చింది, నేను చెప్తే నచ్చలేదు. రా సాయి.
జ్ఞానేష్.
అయ్యి బాబాయ్, అయితే ఆడవాళ్ళకి లేకపోతే పిల్లలకి నచ్చుతుంది ఏంటి? పలాస నుంచి వచ్చింటాను, పలాస నుంచి
పలాస నుంచి మేడం వచ్చారు.
ఇది పలాస అంతా క్లాస్ చెప్పాను.
ఇదిగో ఇది కూడా ఇయ్యి, ఇంకెవరికి ఇస్తావు?
నువ్వే, నీ పేరు మర్చిపోయినా.
పద్మ.
హుజూర్ నగర్ హుజూర్ నగర్ అని వస్తుంది, అలా పిలిస్తే బాగోదు. హుజూర్ నగర్ పదం, ఇంటి పేరు ఊరి పేరు అయిపోయింది. ఒకసారి వాయించి చెప్తుంది. అయ్యో, నువ్వు మీ ఊరంతా పచ్చికోసారి చెప్పేయాలనిపించింది. చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు పలాస.
సరే, నెక్స్ట్ పుస్తకం ఏంటంటే నేను వ్రాసినటువంటి పుస్తకం మరణించిన తర్వాత జరిగేది తెలుసుకుంటే కలిగే లాభాలు, అది సబ్జెక్ట్. ఇది చాలా చాలా ముఖ్యం, చాలా చాలా అవసరం కూడా. కారణం ఏంటంటే ఇప్పుడు అందరం జీవిస్తున్నాం, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు, ఎన్నో పనులు చేస్తున్నారు, ఎన్నో సాధిస్తున్నారు. కానీ ఇప్పుడు మీరు సాధించినవి, పొందినవి, సంపాదించినవి ఏదైనా సరే చెప్తున్నాను నేను, ఒక్కటి కూడా మీకు ఉపయోగపడదు. మీకు అంటే ఆత్మకు. చెప్పడానికి ఇష్టం లేదా? మీకు అంటే అది మీరు చేసే ఏది లాభం లేదు.
మా బాలసీన్ ఉన్నాడు, ఏదో కొన్న కొద్ది చిన్న చిన్న స్థలం కోసం ఓ తెగ హైరాణ పడిపోతున్నాడు, బెంగెట్టుకుంటున్నాడు, దాని గురించి అన్నీ వదిలేస్తున్నాడు. ఇంత చేసి ఆ స్థలం వాడికి ఏమైనా లాభమా? నువ్వెవరవయ్యా? నీకు ఆత్మకి ఏమన్నా లాభమా? మరి ఎందుకు బెంగ? ఉంటే ఉంది, పోతే పోయింది అనుకుంటే బెంగ ఉండదు. నాకు అది ప్రాప్తం కాదు, అందుకే నాకు రాలేదు. వెంటనే అది గుర్తొస్తుంది. ఎప్పుడైనా ఏ కష్టం వచ్చినా వెంటనే గుర్తు చేసుకోండి, నేను ఆత్మను, నేను ఇక్కడ శాశ్వతంగా ఉండను, ఉన్నవన్నీ వదిలి వెళ్ళవలసిందే అన్నది మీరు ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటే మీ లైఫ్ ఎంతో మారిపోతుంది. చనిపోయిన తర్వాత జరిగేది తెలుసుకుంటే మీకు ఉన్న వాటన్నిటి మీద మమకారాలు పోతాయండి. భార్య మీద మమకారం పోతుంది, భర్త మీద మమకారం పోతుంది, పిల్లల మీద మమకారం పోతుంది. మమకారం పోవడం అంటే వదిలిపెట్టడం కాదండి. వదిలేయడం అంటే భయపడిపోతారు. వదిలేస్తే ఎలాగా, నా పెళ్ళం లేకపోతే ఎలా ఉంటాను నేను, లేకపోతే మొగుడు లేకపోతే ఎలా ఉంటాను అనుకుంటారు.
డబ్బులు
డబ్బు మీద మమకారం, దాని అర్థం సంపాదించద్దని కాదు. మమకారం ఉన్నప్పుడు చేసే పనులు ఒక రకంగా ఉంటాయి, మమకారం లేకపోతే చేసే పనులు ఒక రకంగా ఉంటాయి. అంచేత ఈ మమకారం లేకపోవడం వల్ల చనిపోయిన తర్వాత ఈ శరీరం నుంచి బయటకు వస్తాడు. వీడు బయటకు వచ్చి అక్కడే తిరుగుతూ ఉంటే పైనుంచి ఇద్దరు వస్తారు. వాళ్ళు ఏమంటారంటే, నన్ను అయినా నీ పని అయిపోయింది అంటాడు. వీడు ఇప్పటిదాకా ఇంకా నాకు చాలా పని ఉంది అనుకున్నాడు వీడు, ఆడంతా అయిపోయింది నడు అంటాడు. ఆడి కళ్ళు తిరుగుతాయి, మరి ఇంత సంపాదించాను, ఇన్ని బిల్డింగులు, ఇప్పుడు బాలసీని ఆ స్థలం ఇప్పుడు ఏమైపోతుంది?
అలాగా ఈ ధనము ఈ వదిలిపెట్టలేక వాళ్ళు రమ్మన్నా ఏమంటారంటే ఆ స్థలం చుట్టూ తిరుగుతాడు బాస్. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే నువ్వు వస్తావా లేకపోతే మమ్మల్ని వెళ్ళిపోమంటావా అంటాడు. నువ్వు పోతే పోండి, నా స్థలాన్ని ఎలా వదిలిపెడతాను నేను అని అక్కడే కూర్చుంటాడు. కూర్చుంటే వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఆ దారులన్నీ మూసుకుపోతాయి. వీడిని తీసుకెళ్ళడానికి తెరుచుకున్న దారులు. బాగా అంటున్నావా సీను? అదే అమ్మా, మూసుకుపోతే వెళ్ళే స్థలం దగ్గర ఉంటాడు. ఆ స్థలం ఎవరో ఒకడు ఆక్యుపై చేసేస్తాడు. ఈ లేడు, ఏంది ఏంటి ఏం చేస్తాడు ఇంకక్కడ? నాది రాదంటాడు వాళ్ళతో. వీడు మాట్లాడి కనపడ్డు, వీడు కనపడ్డు. వాళ్ళ పైన వాళ్ళు చేసుకుంటారు. చుట్టూ గోడ కట్టేసి వాళ్ళన్నీ చేసేస్తారు. అన్నీ అయిపోయాక ఇంకా లాభం లేదనే నిర్ణయానికి వచ్చి వెళ్ళిపోదాం అనుకుంటాడు. కానీ డోర్లన్నీ క్లోజ్ అయిపోయినాయి. అప్పుడు ఏమవుతాడు? ప్రేతాత్మ అవుతాడు, అంటే దెయ్యం అవుతాడు. సీను దెయ్యం.
దయ్యానికి పేరు ఉండదు కదా.
కానీ వీటి మీద మమకారం లేకపోతే వాళ్ళు రమ్మనగానే ఇంచక్క వాళ్ళతో వెళ్ళిపోతారు. ఇక్కడ దెయ్యం అవ్వడు. అది ఆడోళ్ళు దెయ్యం అవుతే ఆడదెయ్యం, మగోళ్ళు దెయ్యం అవుతే మగ దెయ్యం, పిల్లలు దెయ్యం అవుతే పిల్లలు దెయ్యాలు. అంచేత ఈ జ్ఞానం అన్నది అవసరం. చనిపోతామన్నది తెలుస్తుంది, చనిపోయాక ఏం జరుగుతుందో తెలుస్తుంది. జరిగే ఎన్నో లాభాలు, ఒకటి రెండు కాదు, నేను చాలా లాభాలు అందులో ఉదహరించాను. ఈ పుస్తకం చాలా ఇంపార్టెంట్. నా లెక్క అవుతే ఒక్కసారి కాదు, నిదానంగా ఒక నాలుగైదు సార్లైనా చదవాలి ఈ పుస్తకం.
జాగ్రత్త
ప్రేతాత్మ
జాగ్రత్త పడతారు.
ప్రేతాత్మ అవ్వకుండానా? అది చేత ఎన్నో ఉన్నాయి అందులో వచ్చే లాభాలు, అవన్నీ మనం పొందగలుగుతాం.
ఇందులో ఇంకా చాలా రాశాను.
నేను ఒప్పాలి గీత
ఉంది నా పుస్తకాలు కూడా నన్ను ముట్టుకుని
మర్చిపోయి ఇప్పేస్తాను.
మా గోల్డ్ బతికిలా అయిపోయింది.
మరి ఎక్కువ ధ్యానం నేర్పితే మగోళ్ళు బతుకులు అంతే. మరి నేను ఆత్మ, నువ్వు ఆత్మ, నేను ఆత్మ, నువ్వు ఆత్మ అంటే ఏంటి? ఎవరైనా ఎవరైనా చేయొచ్చు కదా. మగ ఆడ అనగానే కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆత్మ ఆత్మ అని చెవుల్లో పెట్టేస్తుంటే ఏ ఆత్మ బలంగా ఉంటే ఆత్మ ఆగేసుకుంటారు. మగ ఆత్మ బలంగా ఉంటే మగ ఆత్మ ఆగేసుకుంటారు. అందుకే పూర్వం కొంతమంది వచ్చేటప్పుడు, కలియుగం వచ్చేటప్పటికి బ్రహ్మ విద్య ఆడవాళ్ళకి తెలియకూడదు దాచేసారు వంగే. ఎందుకంటే వీళ్ళు మాట అనట్లేదు.
సరే ఓపెన్ చేయి మరి, లాక్కున్నాం.
మరి నా చేత ఓపెన్ చేస్తారు కదా, మరి మీరు తీసుకుంటారు. సార్ మీరు పెడతాను మీకు.
ఈ పుస్తకం రాయడానికి ఇన్స్పిరేషన్ ఏంటంటే కబీర్ సందేశం. మరణించక ముందే మరణించిన వాడు అమరుడవుతాడు అని చెప్పి, అంటే మోక్షాన్ని పొందుతాడు అని. అవన్నీ జరిగే తెలుసుకుని దానికి అనుగుణంగా మీరు జీవించినప్పుడు, ఆచరించినప్పుడు ఖచ్చితంగా మోక్షాన్ని పొందుతాడు. ఆయన ఏమన్నారంటే, జీవించడం కంటే మరణించడం మేలు. మరణించక ముందే మరణించితే అమరులు అవుతారు. ఆ ఒక్క వాక్యం మీద, ఆయన ఇచ్చినటువంటి ఆ సందేశం మీద మొత్తం ఈ పుస్తకం తయారైందండి. ఇది అది ఇంచుమించు దీన్ని ఎన్ని ఎపిసోడ్లు చెప్పామంటావు సింధురా? పదో పదిహేను ఉన్నట్టునే. కబీర్ కాదు, ఈ ఒక్క దాని మీద మరణించక ముందే మరణించాలి.
ముప్పై ఎపిసోడ్లు ఉన్నాయి. ముప్పై ఎపిసోడ్లు అంటే ముప్పై లాభాలు రాశాం. యాక్చువల్గా ఇందులో ఉదహరించి ఓ నలభై యాభై లాభాల దాకా ఉదాహరించాను నేను. అది సరే. మరి ఇప్పుడు ఈ
రండి.
ఏదో నీ ఆత్మ ఏదో మంచి బలమైంది అంటున్నావు కదా
బలమైన ఆత్మలు ఆక్కుంటుందన్నాను కానీ ఇస్తుందల్లా. సుకుమార్ గారు రండి.
అనిత,
మళ్ళా నన్ను ఇయ్యని మీరు ఎందుకు పిలుస్తారు
నా చేతిలో ఉంది
చెప్పండి.
చూడు, ఇంకెవరున్నారు అన్ని వాళ్ళ నుంచి ఇయ్యి. ఇగో కాకినాడ సీనుని పిల్లు. సీను వద్దులే, ఏమంటారు మనం
అదే పాప లక్ష్మీ కుమారి దా నిన్న వచ్చి ఫోన్ చూసి చేసేస్తుంది. పాపం చూస్తుంది.
నాగమల్లేశ్వరం ఒకటి. ఆహా, యువతల
నాకు కొంచెం తేడా నాగమల్లేశ్వరం కదా, నువ్వు ఉన్నావా?
ఓ సాయిరామ్ గారు జర్మనీ. బాగా చదవండి ఇది, దీని మీద రీసెర్చ్ చేయండి. ఇంకా ఇగో బాలసీను బాలసీని అక్కడి నుంచి చంపుతున్నాయని పట్టుకుని
మీరు స్థలం బేగ మానేస్తారండి.
ఇంకా ఉన్నారు. హైదరాబాద్ ఎవరున్నారు? షాద్నగర్ నేను ఇచ్చావుగా.
ఉమా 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 తను
పద్మ నువ్వు రమ్మా.
పేరు ఉంది కదా.
అంకాపూర్.
ఎవరికి ఇస్తా? ఆయనకి. అమ్మ నువ్వురా. హనుమంతరావు గారు భార్య, నీ పేరేంటి?
సరోజ.
Thank you. ఇక్కడ వచ్చేసాం.